బర్త్డే సందర్భంగా డిన్నర్ కోసమని బాబాయ్ హోటల్కి వచ్చాము. మల్లంపేటలో శుభకర హాస్పిటల్ ఆపోజిట్లో ఈ హోటల్ మనం చూడొచ్చు. హోటల్ లుక్ చాలా బాగుందండి. బయటన ఇలా సిట్అవుట్ స్పేషియస్గా అండ్ గోడల మీద పెయింటింగ్స్ కూడా నోట్ వర్ది. ఒక ancient vintage style palace look వచ్చింది. వుడెన్ సీటింగ్ అండ్ సీలింగ్ కూడా. సో ఇంటీరియర్స్ అంతా కూడా చాలా ఏస్థెటిక్గా ఉన్నాయి. ఇక్కడ స్టాఫ్ యూనిఫామ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఏంటి బాబాయ్ ఏం కావాలి అనే లోగోతో చాలా బాగా అనిపించింది. ఎర్లీ డిన్నర్ అలవాటు ఉన్న వాళ్ళైతే కొంచెం ఎర్లీగానే ఈ హోటల్కి వెళ్ళిపోవడం better, because Thursdays and Saturdays full packed అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. Exclusive South Indian tiffins serve చేసే హోటల్ అండి. మేమైతే ఇక్కడికి 7, 7:15 ఆ టైంకి వచ్చేసాము. ఇప్పటికే కొంతమంది జనం ఉన్నారు. Most of them were working also with their laptops on and ear buds on. Menu ఎక్స్టెన్సివ్గా ఉంది. A lot of varieties of idli, vada, upma, puri, pongal, dosa varieties అయితే చాలా ఉన్నాయి. So we ordered Babai dosa, which is a special signature dish, and pesarattu for myself. Wall paintings చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. మన ట్రెడిషన్ అండ్ కల్చర్ని రిఫ్లెక్ట్ చేస్తున్నట్టుగా సంప్రదాయమైన అటైర్లో అంకుల్, ఆంటీ అండ్ పిల్లల్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అంబియన్స్ ఒక విలేజీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తుంది. బట్ వన్ థింగ్, మనకి ఇక్కడ సెల్ఫ్ సర్వీసే ఉంది. They don't serve to your table. Kitchen కూడా భలే ఆర్గనైజ్డ్గా, దేనికదే idli counter and dosa counter అలా సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి. ఈ కిచెన్ కౌంటర్ బయటను చూసినట్టయితే అలాగా ఇయర్ వైజ్గా ఫొటోస్ పెట్టారు. బాబాయ్ హోటల్ అనే మూవీని ఇన్స్పైర్ చేసుకుని ఈ హోటల్ని వీళ్ళు ఇన్స్టాల్ చేశారట. మా డిన్నర్ వచ్చేసింది, the Babai special dosa and pesarattu. They served it with coconut chutney and tomato chutney. So sambar కూడా విడిగా బౌల్లో తెచ్చుకోవచ్చు. Chutneys and sambar are unlimited. The smell is so divine. మంచి నెయ్యి వాసన వస్తూ ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా అనిపించింది.
ఇది బాబాయ్ special dosa. So let's taste. So special ఏంటి అంటే లోపల ఏదో వెరైటీ చట్నీ వేసారు. సో టేస్ట్ చేద్దాం.
కారం చట్నీ కాకుండా వెరైటీ చట్నీ వేసారు.
నేనేమో పెసరట్టు ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. వాసన అయితే గుమగుమలాడుతుంది. బాబాయ్ హోటల్ పక్కనే MOM అంటే మేకర్స్ ఆఫ్ మిల్క్ షేక్స్ ఉంది. This is the yummiest of all the forms of love. డిన్నర్తో యాక్చువల్గా పొట్టలు ఫుల్ అయిపోయాయి, but I'm craving something really chocolatey. So we ordered nuts overloaded brownie thick shake and was yummy. So ఇలా మా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. It was an amazing day out, like a couple date, and it was super fun. మీరు ఇప్పటిదాకా విజిట్ చేయకపోతే ఏంటి బాబాయ్ సంగతులు అనుకుంటూ బాబాయ్ హోటల్కి ఖచ్చితంగా వెళ్ళండి. Thank you for watching our video. Please like, share and subscribe to our channel.